వైసీపీ అడ్డాగా చెప్పుకునే బుచ్చిరెడ్డిపాలెం కాజానగర్ టీడీపీ వశమైంది. సూరా శ్రీనివాసులు రెడ్డి ఆధ్వర్యంలో కాజానగర్కు చెందిన 25 మంది ముస్లిం మైనారిటీ యువకులు కోవూరు ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థిని శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు.
మన కోవూరు నియోజకవర్గం మునిగిపోకుండా ఆగిపోతుంది. ఇప్పుడు ఆల్రెడీ తవ్వి తవ్వి ఎన్నో ఊర్లు ముంపుకు గురవుతూ అవ్వబోతున్నాయి.
టీడీపీలో చేరిన షాహల్, ఆరిఫ్, సబీర్, అల్తాఫ్, అబ్రుల్ షాకీర్ తదితరులు నెల్లూరు ఎంపీ కోవూరు ఎమ్మెల్యే అభ్యర్థులైన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి గెలుపుకు కృషి చేస్తామన్నారు.
కనీసం ఇప్పుడైనా మనం దాన్ని ఆపుకొని ఫ్రీగా తీసుకొని రీటైనింగ్ వాల్స్ కట్టుకుంటే మనము సేఫ్గా ఉండొచ్చు అని చెప్పి నాకు అనిపిస్తుంది. కాబట్టి తప్పకుండా ఇసుక ఫ్రీగా ఇవ్వడం వల్ల మన నియోజకవర్గానికి చాలా మేలు జరుగుతుంది. అదే కాకుండా మీ అందరు వినుంటారు, అన్నా క్యాంటీన్లు తిరిగి ఓపెన్ చేయబోతున్నారు. ఇలాంటివి ఎన్నో యువకులకి విదేశీ విద్య, మైనార్టీలకి ఫ్రీ హజ్ యాత్ర, ఇలాగ ఎన్నో సంక్షేమ పథకాలు చంద్రబాబు నాయుడు గారు తిరిగి అధికారంలోకి వస్తే మీకు అందరికీ ఇవ్వబోతున్నారు. కాబట్టి ఒక్కసారి ఆలోచించి మరి మీ ఓటు వేసే నిర్ణయం తీసుకోండి. సైకిల్ గుర్తు మీద 2 ఓట్లు వేసి ఒకటి నాకు ఎమ్మెల్యేగా, ఒకటి ఎంపీకి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి కూడా వేయాలి. మీకు అందరికీ తెలుసు ప్రభాకర్ రెడ్డి గారు అంటే ఒక నమ్మకం అని చెప్పి ఆయన్ని మనం ఎంపీగా చేసుకుంటే మన కోవూరు నియోజకవర్గానికి చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే మన జిల్లాలో నియోజకవర్గంలో ఎంతోమంది నిరుద్యోగ యువకులు ఉన్నారు. మనకి అత్యంత విలువైన ఇఫ్కో సెజ్ ఉంది, షుగర్ ఫ్యాక్టరీ ఉంది, అలాగే నిన్న ఒక సబ్స్టేషన్ ఏరియా కూడా ఉంది అని చెప్పి చెప్పారు, పారిశ్రామిక ఒక వాడగా చేయొచ్చు అని చెప్పి. ఈ మూడు కలిపి పడుగుపాడులో ఉంది అది. ఈ మూడు కలిపి మనము ఎన్డీఏ పారిశ్రామిక వాడలుగా చేసుకుంటే మన జిల్లాలోని యువతి యువకులకి నిరుద్యోగ సమస్య అనేది పోతుంది అని చెప్పి. అంటే ఎలాగంటే ఇప్పుడు మీకు అందరికీ చెప్పడానికి ఒక శ్రీ సిటీ లాగా అనుకోండి, అలాంటిది మనం ఇఫ్కో సెజ్లో మనము ఎంపీగా ప్రభాకర్ రెడ్డి గారు ఆయన వెంటనే ఆయన కల ఈ జిల్లాలో నిరుద్యోగ యువతి యువకులకి ఏదో ఒక చేయాలని చేస్తే చెప్పారంటే తప్పకుండా చేస్తారు ఆయన. కాబట్టి మీరందరూ ఆయన్ని ఎంపీగా ఎన్నుకుంటే మన కోవూరు నియోజకవర్గం మనం బాగుంటాం. నన్ను ఎమ్మెల్యేగా ఎన్నుకుంటే మంది అందులో నిరుద్యోగులు కూడా ఉన్నారని చెప్పి నాకు అనిపిస్తుంటుంది. ఎందుకంటే వీళ్ళంతా నేను ఇప్పటి వరకు ఒక 50-60 పంచాయతీల్లో తిరిగితే అందరూ అమ్మ మా పిల్లలు ఖాళీగా ఉన్నారు, చదువుకొని ఉన్నారు, వాళ్ళు సర్టిఫికేట్స్ రాకుండా కొంతమంది కాలేజీల్లోనే ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వక సర్టిఫికేట్స్ ఇరుక్కోబోయినాయి పై చదువులకు పోవడానికి అని ఎంతోమంది చెప్పారు. దానికి కూడా మన తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటి సంతకం మెగా డిఎస్సి మీద చేయబోతున్నారు. ఎంతోమంది బీఈడి ఎంఈడి వాళ్ళకి అది చాలా ఉపయోగపడుతుంది. ఏజ్ బార్ అయిపోయిన వాళ్ళకి చాలా మందికి ఉద్యోగాలు రాక ఇప్పటి వరకు ఈ 5 ఏళ్ళు చేయక చాలా అవస్థలు పడుతున్నారు. కాబట్టి చాలా మందికి అది ఉపయోగపడుతుంది. అదేవిధంగా 20 లక్షల జాబ్స్ ఇవ్వబోతున్నారు. నిరుద్యోగ భృతి కింద ప్రతి యువకుడికి 3,000 రూపాయలు కూడా ఇవ్వబోతున్నారు.
అదేవిధంగా మీకందరికీ తెలుసు, ఇంకా మనకి ఎన్నో సంక్షేమ పథకాలు ఉన్నాయి. ఇక్కడ చాలామంది మైనారిటీ సోదరీమణులు సోదరులు కూడా ఉన్నారు. వాళ్ళకు కూడా ప్రత్యేకంగా రంజాన్ తోఫా వంటిది, అలాగే దుల్హన్ పథకం కూడా ఇంతకు ముందు ఎలాగిస్తున్నారో మనకి చంద్రబాబు నాయుడు గారు మైనారిటీస్కి ఏమేమి సంక్షేమ పథకాలు ఇస్తున్నారో అవన్నీ కూడా ఇవ్వబోతున్నారు. అధికారంలోకి వస్తే అది మీ ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం, సామాన్యుల ప్రభుత్వం. కాబట్టి అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ని ముఖ్యమంత్రి చేసుకుంటే సమపాళల్లో సంక్షేమము, అభివృద్ధి రెండు చేయగల సమర్థవంత నాయకులు చంద్రబాబు నాయుడు గారని మీకు అందరికీ తెలుసు. ఎందుకంటే గతంలో 14 సంవత్సరాలు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మీరు అవన్నీ చూసున్నారు. కాబట్టి తిరిగి మనం ఆయన్ని ముఖ్యమంత్రి చేసుకుంటే మనకి ఎన్నో సంక్షేమ పథకాలు, అదేవిధంగా అభివృద్ధి రెండూ సమపాళలో జరుగుతాయి. మీకందరికీ తెలుసు, బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ పేరుతో చంద్రబాబు నాయుడు గారు చాలా పథకాలు ఇచ్చారు. ఇక్కడ చాలామంది సోదరీమణులు ఉన్నారు. ముందుగా వాళ్ళకే చెప్తాను, ఎందుకంటే వాళ్ళే నా బలం ఈరోజు. కాబట్టి మీకందరికీ తెలుసు, మనము తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే మీరంతా ఫ్రీగా బస్సులో ప్రయాణం చేయొచ్చు. సంవత్సరానికి 3 సిలిండర్లు ఫ్రీగా ఇస్తారు. అదేవిధంగా 18 ఏళ్లు నిండిన ప్రతి బిడ్డకి నెలకి 1500 రూపాయల లెక్కన ఇస్తారు. తల్లికి వందనం పేరుతో ఎంతమంది బిడ్డలు ఇంట్లో ఉంటే అంతమంది బిడ్డలకి చదువుకోవడానికి 15,000 రూపాయల లెక్కన ఇవ్వబోతున్నారు. అదేవిధంగా అవ్వాతాతల పెన్షన్ 3,000 నుంచి 4,000 చేయబోతున్నారు. చంద్రబాబు నాయుడు గారు 2,000 నుంచి 200 నుంచి 2,000 వరకు తీసుకొచ్చారు గతంలో. గత ప్రభుత్వం 3,000ని 5 సంవత్సరాలు తీసుకొచ్చింది, 250 250 లెక్కన పెంచుకుంటూ వచ్చి. కానీ తిరిగి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఒకేసారి మీకు రేపు జూన్ నెలలో, ఈ నెల ఇవ్వలేదు కాబట్టి మే నెలలో ఇవ్వలేదు, మనం ఇవ్వమని ఎంతో చెప్పాము, ఇవ్వడానికి వాళ్ళకి అవకాశం కూడా ఉండి కూడా ఇవ్వలేదు కాబట్టి.